Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి నిధులైతే విడుదల చేయబోతుంది. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాల్లోకి కూడా ఈ వానాకాలం రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే మనకు ప్రజాపాలనలో భాగంగా ఈ rythu bharosa పథకానికి కొత్త రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది రైతులకి ఏంటంటే రైతు బంధు పథకం అయితే అమలవుతుంది. ఇక ఈ రైతు బంధు పథకం అనుకున్నటువంటి పేరు అనేది తీసేసి మనకు rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురాబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎకరానికి గతంలో రైతు బంధు కింద ఐదు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కూడా విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, రైతులు ఏం చేయాలి, rythu bharosa డబ్బులు జమ కావాలంటే వానాకాలం rythu bharosa డబ్బులు, ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. గంట పైన నొక్కండి, ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు గతంలో రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేలు ఇస్తుంటే, ఇక ఆయన ఇప్పుడు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు నిర్ణయం తీసుకుని rythu bharosa పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇవ్వబోతున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన తెలంగాణలో కేబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఈ కేబినెట్ మీటింగ్లో rythu bharosa, రైతు రుణమాఫీకి చర్యలు తీసుకుని వానాకాలం rythu bharosa డబ్బులను రెండు వేల మనకు ఏడు వేల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.